ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దేవరకొండ పర్యటనకు పటిష్ట భద్రత కల్పించినట్లు జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు. ట్రాఫిక్ సమస్య ఏర్పడకుండా ప్రత్యేక స్థలాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దేవరకొండ పర్యటన నేపథ్యంలో హెలిప్యాడ్, సభా ప్రాంగణం, వీఐపీ పార్కింగ్, పబ్లిక్ పార్కింగ్లను జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పటిష్టమైన భద్రత ఏర్పాట్లు చేశామని చెప్పారు. ముఖ్యమంత్రి పర్యటన కోసం ఒక ఎస్పీ, ఇద్దరు అదనపు ఎస్పీలు, 10 మంది డీఎస్పీలు, 36 మంది సీఐలు, 115 మంది ఎస్ఐలతో కలిపి మొత్తం 1250 మందితో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. హెలిప్యాడ్ నుండి కాన్వాయ్లో పబ్లిక్ మీటింగ్కు వచ్చే వరకు రోడ్డు ఓపెనింగ్ పార్టీలు, రోప్ పార్టీలు, పెట్రోలింగ్ టీములు, traffic diversion, picketing, roof top సెంట్రీలు, bomb squad, dog squad టీములు, క్విక్ రెస్పాన్స్ టీములు, పార్కింగ్ బందోబస్తును ఏర్పాటు చేసినట్లు తెలిపారు. సెక్టార్లుగా విభజించి సెక్టార్లకు డీఎస్పీలను ఇన్ఛార్జీలుగా నియమించామని చెప్పారు. బహిరంగ సభకు వచ్చే ప్రజలకు, వీఐపీలకు ప్రత్యేకంగా 7 పార్కింగ్ స్థలాలను రాకపోకలకు ఇబ్బంది కలగకుండా ప్రవేశ మార్గాలకు అనుగుణంగా ఏర్పాటు చేశామని చెప్పారు. అనంతరం బందోబస్తుకు వచ్చిన పోలీస్ అధికారులు, సిబ్బందికి పలు సూచనలు చేశారు. కేటాయించిన ప్రదేశాలలో అప్రమత్తంగా ఉండి విధులు నిర్వర్తించాలని, సంయమనంతో ఉంటూ పక్కాగా విధులు నిర్వర్తించాలని సూచించారు. పార్కింగ్, ట్రాఫిక్ డైవర్షన్ పోలీసులు అప్రమత్తంగా ఉండాలని, ట్రాఫిక్ జామ్ కాకుండా చూడాలని, సభ పూర్తయ్యే వరకు పటిష్ట భద్రత కల్పించాలని ఆదేశించారు.